న్యాచురల్ హెయిర్ కలర్ కోసం చూస్తున్నారా? అయితే Anu's henna and black expert వాడండి.
ఈ రెండో పెళ్లి జరిగి ఎంతకాలం అయిందమ్మా?
6 సంవత్సరాలు అవుతుంది సార్.
ఎక్కడుంటున్నారు మీరు?
అడ్రస్ కూడా తెలియదు సార్. భార్య భర్తలు కలిసి ఉండడానికి ఒక సపరేట్ రూమ్ అనేది లేదు. 18 సంవత్సరాలలో నాకు 14వ సంవత్సరంలో నేను ప్రెగ్నెంట్ అయ్యాను మేడం. పని చేస్తూ ఉమ్మనీరు మొత్తం పోతుంటే ఇలా పొట్టని ఇలా పట్టుకొని నేను హాస్పిటల్కి వెళ్ళాను మేడం. బేబీ కడుపులోనే చచ్చిపోయింది మేడం. కనీసం మా బిడ్డను కూడా చూసుకోలేదు నేను. ఆ బేబీ చనిపోయి పడితే నేను కోమాలోకి వెళ్ళిపోయాను. మా తమ్ముడి భార్య నాకు మా తమ్ముడి మీద నిందలేసిందండి ఆ అమ్మాయి. ఈయన పెళ్లి చేసుకున్న 4 నెలలకి నాకు చెప్పేశాడు, నాకు ఇంట్లో పని మనిషి కోసం అని నేను నిన్ను పెళ్లి చేసుకున్నానని.
మీ 18 సంవత్సరాల పాటు మీరు ఆ కుటుంబంలో నరకను అనుభవించినప్పుడు ఏ సొసైటీ వచ్చి, ఏ సమాజం వచ్చి మిమ్మల్ని కాపాడిందమ్మా?
ఆ నిర్ణయాన్ని మీ తమ్ముడితో డిస్కస్ చేసి ముందుకెళ్ళినట్లయితే ఈరోజు అతని సపోర్ట్ ఉండేదేమోనండి.
నువ్వు భయపడటం కాదు, నువ్వు అతన్ని భయపెట్టాలి.
andamaina jeevitham సమర్పిస్తున్న వారు 49. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం. ఎప్పట్లాగానే మన గెస్ట్ kalyan chakravarthy గారు కూడా ఈరోజు నాతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే జయ గారు. నమస్తే.
కళ్యాణ్ గారు, విజయవాడ నుంచి ఒక మెయిల్ ఉందండి, నేను చూశాను. అమ్మాయి పేరు శాంతిప్రియ. కష్టాలు ఒక మనిషిని ఇలా వెంటాడతాయా అని అంటానికి తను రాసిన ఆ మెయిల్లో ఉన్న విషయం చూస్తుంటేనే అర్థమైపోయిందండి నాకు. అంటే ఏంటి అసలు, ఎక్కడ తనకి ఏది ఒక పరిష్కారం అనేది కనిపించట్లేదు. అసలు దాన్ని నేను ఎలా డిస్క్రైబ్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఒకసారి మాట్లాడేద్దాం, మీరు పర్మిషన్ ఇస్తే నేను కాల్ చేసేస్తాను.
చేయండి మేడం, చేయండి.
ఈవిడ ఏజ్ గ్రూపు మేబీ 40, 41 అట్లా ఉండుండొచ్చు.
విజయవాడ.
తన మెచ్యూరిటీ కానీ తను మాట్లాడిన పద్ధతిని బట్టి నాకు అట్లా అనిపించింది. కళ్యాణ్ గారు. హలో
హలో,
శాంతిప్రియ గారండి,
అవును మేడం, ఎవరు మాట్లాడుతున్నారు?
నేను జయానండి, andamaina jeevitham program నుంచి మాట్లాడుతున్నాను, సుమన్ టీవీ నుండి. స్టూడియోలో dr kalyan chakravarthy గారు కూడా ఉన్నారు, ఒక్కసారి మాట్లాడండి.
నమస్కారం డాక్టర్ గారు,
నమస్తే అమ్మా శాంతిప్రియ. నమస్తే అమ్మా.
మాది విజయవాడ. నాకు మ్యారేజ్ అయి 18 years అయింది సార్.
ఓకే,
ఫస్ట్ మ్యారేజ్ అయ్యి 18 years అయింది.
ఫస్ట్ మ్యారేజ్.
చాలా పెద్ద కుటుంబం, ఉమ్మడి కుటుంబంలోకి ఇచ్చారు నన్ను. భార్య భర్తలు అని అంటే అనురాగం, మమకారం ఇలాంటివి ఉంటాయి. కానీ నా జీవితంలో లేవు సార్.
భార్యాభర్తలు కలిసి ఉండడానికి ఒక సపరేట్ రూమ్ అనేది లేదు. మేమిద్దరం కలిసి ఈ 18 సంవత్సరాలలో ఒక్క సినిమా చూసింది కూడా లేదు సార్. అత్తగారింటి నుంచి సపోర్ట్ లేదు. తల్లి గారింటికి వెళ్ళి బాధ చెప్పుకుందామంటే అక్కడ వాళ్ళు కూడా నాకు శత్రువులు అయిపోయారు.
అసలు మీ వారు ఏం చేస్తుంటారండి?
మా వారు రియల్ ఎస్టేట్ లో చేస్తుంటారు, బాగానే సంపాదించారు, కోట్ల ఆస్తి, ఆడపడుచులు, మరిది కూడా ఉన్నారు.
ఓకే ఓకే.
ఆస్తిపాస్తులు, పెద్ద కుటుంబం అన్నారు, ఉమ్మడి కుటుంబం అన్నారు, ఎక్కడ సమస్య వచ్చింది?
సమస్య ఎక్కడి నుంచి వచ్చిందంటే, నేను ఒక మంచి చీర కట్టుకొని మంచిగా రెడీ అయినా మా మరిది మా వారితో అనేవారు, చూడు ఎలా రెడీ అయింది, ఎవరి కోసం రెడీ అయింది అడుగు.
అబ్బా.
ఆయనలో లేని అనుమానాన్ని రేకెత్తించడం.
ఓకే.
కలిసి మాట్లాడుకునే టైం ఉండదు మేడం. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చాకిరీ చేయడమే, వండి పెట్టడం. అంటే మాకంటూ ఒక ప్రైవసీ లేదు.
ఓకే.
ఒక రూమ్ లో కూర్చొని మాట్లాడుకునేది లేదు.
అదేలేండి, అదేలే.
18 సంవత్సరాలలో నాకు 14వ సంవత్సరంలో నేను ప్రెగ్నెంట్ అయ్యాను మేడం. 14 సంవత్సరాలకి నేను ప్రెగ్నెంట్ అయితే నన్ను ఎలా చూసుకోవాలి మేడం? ఆయన
14 years after marriage అంటే నాలెడ్జ్.
మనుషులా కూడా చూసేవాళ్ళు కాదు. ఆ ప్రెగ్నెన్సీలో నాకు షుగర్ కూడా అటాక్ అయింది.
ఓ ఓకే.
నన్ను తీసుకొని హాస్పిటల్ కి వెళ్ళే వాళ్ళు కూడా కాదు. అంత పెద్ద ఉమ్మడి కుటుంబంలో నాకంటూ నా కష్టాన్ని చెప్పుకోవడానికి ఒక్కరంటే ఒక్కరు కూడా ఉండేవాళ్ళు కాదు.
అంటే శాంతి గారు అటువైపు నుంచి ఉన్న రీజన్స్ ఏమై ఉండొచ్చు?
ఒక అన్నయ్య, ఒక అక్క, తమ్ముడు కూడా ఉన్నాడు.
ఓకే
అన్నయ్యకు తన భార్య, తన భార్య లోకం, తను ఏం చెబితే అది.
ఓకే ఓకే. మీకంటూ
నాకు సపోర్ట్ గా మా తమ్ముడు ఒక్కడు నిలబడ్డాడండి. నేను ఇంకో 2 రోజుల్లో బేబీకి డెలివరీ అన్నప్పుడు నాకు పని చేస్తూ ఉమ్మనీరు మొత్తం పోతుంటే ఇలా పొట్టని ఇలా పట్టుకొని నేను హాస్పిటల్కి వెళ్ళాను మేడం. నాతోనే ఒక్కరు కూడా రాలేదు. ఇంత పెద్ద ఉమ్మడి కుటుంబంలో పొట్టని ఇలా పట్టుకొని ఆటోలో నేను వెళ్ళిపోతే బేబీ కడుపులోనే చచ్చిపోయింది మేడం. నాతో ఎవరు లేరు, కనీసం ఆ బిడ్డను కూడా చూసుకోలేదు నేను. ఆ బేబీ చనిపోయి పడితే నేను కోమాలోకి వెళ్ళిపోయాను. స్పృహలోకి వచ్చాక అడిగితే బేబీ కడుపులోనే చనిపోయింది అని అన్నారు. నా బిడ్డని నేను చివరి చూపు కూడా చూసుకొని దురదృష్టవంతురాలిని. అమ్మ అన్న పిలుపుకు కూడా దూరం అయిపోయాను నేను. నా బిడ్డ కోసమైనా బ్రతుకుదాం అనుకున్నాను మేడం. నాకు ఆ అదృష్టం కూడా లేకుండా చేశాడా దేవుడు.
అంటే డిలే అయిందమ్మా. అంటే డెలివరీ టైంకి అంటే మీరు హాస్పిటల్కి వెళ్ళటం వల్ల లేట్ అయ్యిందా? ఎవరు సపోర్ట్ లేరు అప్పుడు నీకు?
ఎవ్వరు లేరండి.
కొద్దిగా ఎవరైనా తొందరగా స్పందించి మీరు కొద్దిగా ముందుగానే హాస్పిటల్కి వెళ్ళి ఉంటే బిడ్డ బతుకుండేదా?
అవునండి, బిడ్డ బ్రతికేది. ఆ ఉమ్మ నీరు మింగేసి బిడ్డ చనిపోయింది కడుపులో.
అమ్మ డయాబెటిక్ అన్నారు కదా, అది కంట్రోల్లో ఉందమ్మా ఆ టైం అప్పుడు? పోనీ ఆ షుగర్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అన్నది సవ్యంగా జరిగిందా?
లేదు సార్.
ప్రెగ్నెన్సీలో డయాబెటిక్ అయితే కనుక చాలా స్పెషల్ కేర్ తీసుకోవాలి.
See, pregnancy itself is a burden for a woman అమ్మ. అంటే ఫిజియలాజికల్గా మెంటల్గా ఒక బర్డెన్.
అవునండి, అవును
ఆ టైంలో ఆ అమ్మాయికి మోరల్ సపోర్ట్ లేదు, ఇమోషనల్ సపోర్ట్ లేదు.
అవును,
దానికి తోడు ఈ అమ్మాయి దురదృష్టం 14 years తర్వాత ప్రెగ్నెంట్ అవటము, ఫిజికల్ ప్రాబ్లమ్స్ రావటం, ఉమ్మనీరు బేబీ తాగటం, డయాబెటిక్. సో కలిసి రావటం ఒకటిని.
అన్నీ కలిసి వచ్చినాయి పాపం తనకి.
ఒకప్పుడు ఇలాంటి సమస్యలు సర్వసహజంగా చూస్తూ ఉంటాం అమ్మా. Only thing that she would have needed at this point is support, అంతే.
సపోర్ట్ అనేది లేకపోవటం.
ఆ అమ్మాయికి ఏంటంటే ఇమోషనల్గా మోరల్గా సపోర్ట్ లేదు అనేది ఇంతవరకు బాధపడింది.
అవునవును,
ఫిజికల్గా తనకి శారీరపరంగా ఒక సమస్య వచ్చి తన జీవితం అనేది ఆ బిడ్డ జీవితం ఒక రిస్క్లో పడినప్పుడు కూడా ఎవరు ముందుకు రాలేదు, ఎవరు ముందుకు రాలేదు.
ఎవరు సపోర్ట్ రాలేదు.
ఇట్లా నాకు అయినాక కూడా మా వారు కనీసం ఎలా ఉంది, ఓ పర్లేదు మళ్ళీ మనకు పిల్లలు పుడతారు అన్న సపోర్ట్ కూడా లేదు మేడం.
మోరల్ సపోర్ట్ ఎప్పుడూ లేదమ్మా. అంటే నువ్వు
ఇంకా నీకెవరు లేరు, నువ్వు నా జీవితానికి పట్టిన శనివి, ఇంకా నువ్వు నాకు బిడ్డల్ని కూడా ఇవ్వలేదు అన్నట్టుగా
ప్రెగ్నెంట్ అవటం అన్నది అసలు అతనికి ఇష్టమేనా అమ్మా? అంటే 14 సంవత్సరాల తర్వాత నువ్వు ప్రెగ్నెన్సీ వచ్చింది, గర్భం దాల్చావని చెప్పి నీకు ఎంత ఆనందం ఉందో అందులో కొంతవరకైనా అతనికి లేదు.
ఆయనకు లేదు సార్. ఆయనకు ఎంతసేపు ఆయన బిజినెస్, ఆయన ఫ్యామిలీ, ఆయన చెల్లెళ్ళు, ఆయన తమ్ముడు, ఇదే ఆయనకు లోకం.
సో ఇంట్లో ఒక పని చేయటానికి ఒక ఆడది అంతే.
నేనొక పని మనిషిని, పని మనిషిని అందరికీ చేసి పెట్టడానికి.
ఆ ఇంట్లో పని మనిషిగా చూస్తున్నారు, మీకంటూ ఒక స్వేచ్ఛ. కానీ ఇంతకంటే విచిత్రం ఏంటంటేనమ్మా, ఒకటి శాంతి, ఓకే నా అత్తింటి వాళ్ళు ఇలా ప్రవర్తిస్తారని చాలా సందర్భాల్లో చూసాం. కానీ ఇప్పుడు 1 సంవత్సరం 2 సంవత్సరాల పాటు సర్దుకుపోవమ్మా, సమస్యలు సర్దుమణుగు అవుతాయి. ఆ అత్తింట్లో ఇలాంటి
మా అమ్మగారు అలాగే చెప్పేవారండి. అమ్మగారు సర్దుకుపో అమ్మా, సర్దుకుపో, సొసైటీలో మా పరువు పోతుంది.
అదేలేండి సర్దుకుపోటే.
నాన్నగారు అనేవారు, వెనక్కి వచ్చేసేయమ్మా, నేను నిన్ను చూసుకుంటాను, వెనక్కి వచ్చేసేయమ్మా అని. ఆయన మారకపోతాడా, నా ప్రేమను అర్థం చేసుకోలేకపోతాడా, ఆయనకు మారకపోతాడా అని ఇంకా నా వల్ల కాలేదు. నాన్నగారు కూడా మొత్తం మంచాన పట్టేసి నా మీద రందితో బాధతో ఆయన మంచాన పడితే ఇంకా నేనుండి ఒక్కసారి చివరి చూపు కన్నా వెళ్ళేసి వస్తాను అని ఎంత బతిలాడినా కూడా పంపించలేదండి. తర్వాత తమ్ముడు తీసుకొచ్చిన తర్వాత నాన్నను చూసిన తర్వాత నాన్నగారు కాలం చేసేశారు.
తమ్ముడు ఇంకా పంపించలేక నీ ఆరోగ్యాన్ని నేను చూసుకుంటాను, నీకు నేను ట్రీట్మెంట్ ఇప్పిస్తానని సైక్రియాటిస్ట్ దగ్గర తీసుకెళ్లి ట్రీట్మెంట్ కూడా ఇప్పించారండి.
సో నాన్నగారు చనిపోయినప్పటి నుంచి ఇంక ఇంట్లో ఉండిపోయారు మీరు, మీ పుట్టింట్లో.
అమ్మగారితో పాటు అమ్మ, నేను, మా తమ్ముడు మమ్మల్ని తీసుకెళ్లి సపరేట్ రూమ్ తీసుకొని అక్కడ ఉంచారండి. ఇక్కడ దేవుడు కూడా చిన్న చూపు చూశాడండి.
అయ్యో.
మా తమ్ముడి భార్య మమ్మల్ని చూసుకుంటున్నారన్న కక్షతో సమాజంలో నాకు మా తమ్ముడి మీద నిందలేసిందండి ఆ అమ్మాయి.
ఏం కర్మమ్మ ఇది.
నా మీద మా తమ్ముడి మీద నిందలేస్తే ఆ విషయం కూడా నాకు తెలియలేదండి. ఈ మధ్యలో అమ్మగారు కూడా కాలం చేసేసారు. మా ఇంటి ఓనర్ వచ్చి ఇలా మీ తమ్ముడు రావద్దమ్మా, ఇలా మీకేదో జరుగుతుందంట అంటే నేను ఏమైపోవాలండి? సొంత తమ్ముడండి, ఒక్క తల్లి కడుపున పుట్టిన పిల్లలం మేము. ఆమె స్వార్థానికి మా మీద నిందలేస్తే ఏమైపోవాలి? అమ్మ ఉన్న ఇంట్లో నేను 1.5 year ఉన్నాను సార్. డాక్టర్ గారు రాత్రిపూట నిద్ర పట్టక మధ్యలో వాష్రూమ్ కి లేవాల్సి వస్తుంది, భయం వేస్తుందని 2 స్లీపింగ్ టాబ్లెట్స్ మింగి పడుకునేదాన్ని సార్ నేను.
చెప్పమ్మా. మరి తమ్ముడు ఇప్పుడు నీతోనే ఉన్నాడమ్మా? తమ్ముడు నీకు సపోర్టివ్గానే ఉన్నాడా?
తమ్ముడు కాంటాక్ట్ లో లేడు, వాడికి నేను దూరంగా వచ్చేసాను. నేను అవన్నీ అంటే ఇలా నిందలు పడుతున్నాయని తెలిసి మధ్యలో ఒక సంబంధం వస్తే రెండో పెళ్లి చేసుకుని వచ్చేసాను సార్.
అతను అనవసరంగా నీ వల్ల అతని జీవితం పాడవుతుందని చెప్పి అతని దగ్గర నుంచి కూడా దూరంగా వచ్చి.
పాడవుతుందనేసి. అవును సార్, వాడికి ఇద్దరు ఆడపిల్లలు సార్. వాళ్ళ జీవితం మీద కూడా మచ్చ పడుద్ది కదా సార్.
అదేనమ్మా, నాకు అర్థమైంది. సో ఫైనల్గా ఏంటంటే ఎవరికి నేను భారం అవ్వకూడదు, నా వల్ల ఎవరికి కష్టం రాకూడదు అని చెప్పి అటువైపు అత్తింటి నుంచి ఇటువైపు పుట్టింటి నుంచి దూరంగా వచ్చి ఒంటరిగా టైలరింగ్ చేసుకుంటూ బతుకుతున్నావు.
అవును సార్.
అప్పుడు ఈ వ్యక్తి ఎలా పరిచయం అయ్యారమ్మా? ఎవరో వచ్చారు పెళ్లి చేసుకున్నారని అంటున్నారు కదా, అతను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా పరిచయం అయ్యాడు?
నేను గ్రాడ్యుయేషన్ చేశాను సార్, ట్యూషన్స్ చెప్పేదాన్ని నేను. సో ఆ ట్యూషన్ లో ఒక అబ్బాయి వచ్చి, మేడం ఇట్లా ఒకరు ఉన్నారు మేడం, మ్యారేజ్ చేసుకుంటా అంటున్నారు, బాగా వెల్ సెటిల్డ్ అన్నప్పుడు నేను మాట్లాడానండి. ఇది నా జీవితం, నేను మళ్ళీ చేసుకోవాలంటే నాకు చాలా ధైర్యం కావాలి, అనుభవించి ఎంత నేను అనుభవించేశాను, అని అంటే, లేదు నన్ను చేసుకుంటే సుఖపడతావు, నీకు మంచి జీవితం ఇస్తానని నమ్మించాడండి.
ఓకే ఓకే.
అతని ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటమ్మా? అతనికి పెళ్లి అయ్యిందా? అతని వయసు ఎంత?
అతనికి పెళ్ళయింది, ఆయనకి ఇద్దరు పిల్లలు సార్. పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారు.
భార్య ఏమైంది?
భార్య చనిపోయింది సార్.
చనిపోయింది. ఓకే.
ఓకే
కేవలం ఈ స్టూడెంట్ పరిచయం ద్వారా ఏర్పడినటువంటి ఒక పరిచయం.
అవును సార్.
ఇంకా మీరు ఇంకేమీ వాకప్ చేయలేదు. అతను ఎవరు, నిజం, భార్య ఎటువంటి పరిస్థితుల్లో చనిపోయింది, చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్.
అంటే అప్పుడప్పుడు ఏది వాకప్ చేయలేదు సార్. నా తమ్ముడైనా సంతోషంగా ఉండాలి, నా దగ్గరికి ఇంకా రావద్దు, వాడైనా వాడు ఫ్యామిలీతో బాగుండాలని నేను ఈ పెళ్లి చేసుకుని వచ్చేసాను.
ఓకే.
ఈ పెళ్లి చేసుకోవడం ఎలా అంటే పెనంలో నుంచి కుంపట్లో పడ్డట్టు అయిందండి నా పరిస్థితి.
అబ్బా అర్థమవుతుందండి, అర్థమవుతుంది.
ఆ ఎదిగిన పిల్లలు, ఈయన పెళ్లి చేసుకున్న 4 నెలలకి నాకు చెప్పేశాడు, నాకు ఇంట్లో పని మనిషి కోసమని నేను నిన్ను పెళ్లి చేసుకున్నానని. నా ఎదిగిన పిల్లలకు చూసి పెట్టడానికి, వంట చేసి పెట్టడానికి అన్నట్టుగా. అక్కడి పరిస్థితి కంటే ఇక్కడ ఇంకా దారుణం సార్. పంజరంలో చిలకలాగా ఇంకా దాన్ని మాటలతోని పొడవడం.
ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం శాంతి. నువ్వు ఇప్పుడు వరకు వేరే వాళ్ళు లేదంటే నీ దురదృష్టం వల్ల ఒక అడుగు, ఇప్పుడు నీ చేతులారా ఇంకో అడుగు వేసి ఇంకా భయానకమైనటువంటి పరిస్థితిలో నువ్వు తీసుకెళ్ళావు. డైవర్స్ అయిందమ్మా?
ఫస్ట్ది
ఫస్ట్ మ్యారేజ్ డైవర్స్ అయిందా?
అయ్యింది సార్. ఫస్ట్ మ్యారేజ్ డైవర్స్ అయింది. ఇది ఇంకా నరక కూపం అండి. ఎదిగిన పిల్లలు ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోకూడదని అనిపించిందండి. ఆ పిల్లలు కూడా సూటిపోటి మాటలు అనడం, అక్కడే ఉండాలి, ఎవరితో మాట్లాడొద్దు, మాట్లాడితే ఆ రోజు ఇంకా నాకు ఒక విధమైన నరకాన్ని చూపిస్తారు.
అమ్మా? పెద్దల సమక్షంలో జరిగిందా? అతని వైపు ఎవరన్నా పెద్దవాళ్ళు అది ఉన్నారమ్మా? అమ్మ మీ హస్బెండ్ సైడు?
సెకండ్
లేదు సార్, గుళ్ళో జరిగింది. నా వైపు నుంచి నేను ఎవరిని పిలవలేదు సార్.
అతని సైడ్ నుంచి అమ్మా?
అతని సైడ్ నుంచి అతని పిల్లలు ఉంటేనండి
అంతే.
అంతే. అంటే ఏదో తొందరలో
తొందరలో కదమ్మా, ఏదో కారణం ఉంటుంది, ఎందుకు చేసుకున్నావు?
తమ్ముడు అన్న తన ఫ్యామిలీతో బాగుంటాడు, నా ఇద్దరు ఆడపిల్లల జీవితాలు బాగుంటాయని.
ఒకటే రీజన్.
ఇది ఇంకా ఎందుకంటే తమ్ముడికి ఇచ్చి చేసింది ఎవరినో కాదు సార్, మా అక్కయ్య కూతుర్ని సార్, మా అక్కయ్య కూతుర్ని. అంటే నేను తనకి పిన్నిని సార్. ఆ అమ్మాయి మా మీద అలా నిందలేసింది, ఇంకెవరున్నారని అనుకోవాలి సార్.
కాదమ్మా, ఒక నిందలేసే మనస్తత్వం ఉండేటటువంటి వాళ్ళు ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నిందలేస్తారు.
చుట్టుపక్కల వాళ్ళు కూడా నమ్మారు కదా సార్. డైరెక్ట్ మా ఓనర్ వచ్చి, అమ్మాయి మీ తమ్ముడు మీ ఇంటికి రావద్దు, మీ మధ్యలో ఏదో ఉందంట అంటే చచ్చిపోవాలనిపించింది సార్.
నిజంగా అమ్మ, ఒక నిందేసేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దానికి మీరు ఎంచుకున్నటువంటి పరిష్కారం మాత్రం తొందరపాటు పరిష్కారం. అది నేను చెప్పాలి అని అనుకుంటున్నాను.
అవును సార్, తొందరపడ్డదే,
నిందేసేటటువంటి నీ ఎవరో నిందేయలేదు, సొంత మీ అక్క కూతురే, అంటే మీ కుటుంబ సభ్యుల్లోనే ఒక నిందేసినప్పుడు, అంటే మీ కుటుంబం గురించి బాగా తెలిసి చూసినటువంటి ఒక వ్యక్తే ఇలా నిందేసినప్పుడు వాళ్ళ యొక్క ఇంగితం ఏంటి, వాళ్ళ యొక్క ఆలోచన శైలి ఏంటి అన్నది మనకు అర్థమవుతుంది. ఆ మాట పట్టుకుని ఇంటి పక్కన వాళ్ళు ఎదురింటోళ్ళు ఒక రెండు మాటలు అన్నారు కాబట్టి ఎవరో దారికి పోయినటువంటి దాని గురించి వాకప్ చేయకుండా తొందరపడి పెళ్లి చేసుకుని నువ్వు ఏం సాధించావమ్మా? ఎవరిని సుఖపెట్టావు?
ఏం సాధించలేదు.
మీ బ్రదర్ని సుఖపెడదాం అనేటటువంటి ఒకే ఒక ఉద్దేశంతో, అతని మీద నింద పడకూడదు, అతని కాపురం చెడిపోకూడదు అనే ఒక ఉద్దేశంతో చేసుకున్నటువంటి ఈ పెళ్లి నీ బ్రదర్కి భారం అయిందా? భారం తగ్గిందా? భారం ఎక్కువైంది. ఇప్పుడు ఈ రోజు ఏంటంటే మీకొక్కరి దానికే కాదు, అంత పెద్ద మనసు ఉన్నటువంటి మీ బ్రదర్కి కూడా ఈ రోజు కౌన్సిలింగ్ చేయాలనేటటువంటి పరిస్థితి వచ్చింది. ఆ పెళ్లిలోంచే 18 సంవత్సరాలు పట్టింది మిమ్మల్ని బయట వేయటానికి. మీ కుటుంబ సభ్యులు ఎవరు సపోర్ట్ చేయకపోయినా ఒంటి చేతి మీద బయటకు తీసుకొచ్చి కాపాడాడు. ఎందుకు కాపాడాడు?
అవును సార్,
ఆ నరకంలో కాకుండా నీ మటుకు నువ్వు ఒంటరిగా నువ్వు బతకచ్చు, నువ్వు బతికినంత కాలం నేను నీకు సపోర్ట్ ఇస్తాను అనేటటువంటి విధంగా నిన్ను బయటకు తీసుకొచ్చాడు. బయటకు తీసుకొచ్చిన తర్వాత ఏం చేశాడు అతను? అతను వెనకాతలు ఎవరు ఏమో వాళ్ళ భార్య ఇంకోటి అనుకుంటుందా, ఎవరో ఏమనుకుంటున్నారా అనేటటువంటి పట్టింపు అతనికి లేదు. నువ్వు పట్టించుకోవటం మొదలుపెట్టావు. ఇదేంట్రా తమ్ముడు, నీ జీవితం నాశనం అయిపోతుంది, నేను ఇంకో పెళ్లి చేసుకుంటానని చెప్పి ఈరోజు ఇంకా భయంకరమైనటువంటి చిక్కుముడి మీ బ్రదర్కి కూడా తయారు చేసినటువంటి పరిస్థితి అయ్యింది.
ఇంట్లో నుంచి అడుగు బయట పెడితే కాకులాగా పొడుచుకు తిన్నారు సార్.
ఇప్పుడు నువ్వు చెప్పేటటువంటి మాటలు Shanti, that is the reality of the society.
అవును,
ఇప్పుడు సొసైటీ బట్టి నేను బతకాలి అని అనుకుంటే కనుక నువ్వు బ్రతకలేవు. సొసైటీ ఇలా అనుకుంటుంది, అలా అనుకుంటుంది, వాళ్ళ నోర్లు ఇలా మూయించాలి, వీళ్ళ నోర్లు ఇలా మూయించాలి అనేటటువంటి పద్ధతిలో మీరు ముందుకెళ్తే వీళ్ళ నోర్లు మూయించేటటువంటి పనిలో మీరేంటంటే తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతూ ఇంకా ఊబిలో కూరిపోతారు. ఇప్పుడు మీ పరిస్థితి అలాగే అయ్యింది. 18 సంవత్సరాల పాటు మీరు ఆ కుటుంబంలో నరకను అనుభవించినప్పుడు ఏ సొసైటీ వచ్చి, ఏ సమాజం వచ్చి మిమ్మల్ని కాపాడిందమ్మా? మీ సొంత రాలేదు, మీ సొంత తల్లిదండ్రులే రాలేదు, మీ కుటుంబ సభ్యులే రాలేదు.
కాపాడలేదు సార్. కానీ నా తమ్ముడు జీవితం బాగుంటుందని అనుకున్నాను సార్, నా తమ్ముడు జీవితం.
మనసున్న మహారాజులాగా మీ తమ్ముడు ఒక్కడు కాపాడకపోతే కనుక మీరు ఈ రోజు ఆ ఇంట్లోనే అక్కడే చనిపోయి ఉండేవారేమో మీరు.
కానీ నా జీవితంలో సంతోషం అనేది వస్తది అని మా తమ్ముడు నాకు చాలా ధైర్యం ఇచ్చాడు సార్.
ఎస్ ఎస్
ఇప్పుడు ఆ తమ్ముడు తను కూడా నేను మాట్లాడట్లేదు. వాడు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు నాకు, ఎలా ఉన్నాడో తెలియదు,
ఆ సపోర్ట్ కూడా పోగొట్టుకుంది అమ్మాయి. ఏం బాధపడాలా, కోప్పడాలా, ఏంటో అది అర్థం కాదు.
ఎవరితో మాట్లాడలేను, ఎవరికన్నా ఫోన్ చేసినా.
బహుశా మీరు శాంతి గారు ఫస్ట్ ఇష్యూ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మీ బ్రదర్ మీకు సపోర్ట్ చేశారో అప్పుడు మంచి నిర్ణయం, ఒక స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకొని పోని ఆ నిర్ణయాన్ని మీ తమ్ముడితో డిస్కస్ చేసి ముందుకెళ్ళినట్లయితే ఈరోజు అతని సపోర్ట్ ఉండేదేమోనండి.
అవును సార్, అవును మేడం,
గతం గత జరిగింది జరిగిపోయింది. తమ్ముడి జీవితాన్ని కాపాడాలని అనుకుని తమ్ముడినే పోగొట్టుకున్నారు మీరు, తమ్ముడినే దూరం చేసుకున్నారు.
అవును సార్.
ఇంతకంటే
వాడు కూడా అమ్మాయితో విడాకులు తీసుకున్నాడంట.
అయిపోయింది అక్కడ కూడా.
అక్కడ కూడా అయిపోయింది.
మీరు పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి విడాకులు ఇచ్చుండేది, పెళ్లి చేసుకోకపోయినా ఆ అమ్మాయి విడాకులు ఇచ్చుండేది. ఎందుకంటే ఆ అమ్మాయి మైండ్ ఆల్రెడీ పొల్యూట్ అయిపోయింది కాబట్టి. అలాంటి అమ్మాయిని మనసులోంచి ఈ భావాన్ని తీసేయటం గురించి మీరు ఒక పెద్ద తప్పు చేశారు. అది ఇక్కడ అన్నిటికంటే బాధ కలిగింది
అది అంటే తన పెళ్ళే పరిష్కారం అనుకున్నారు శాంతి గారు.
కాదమ్మా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకో నరకంలోకి వచ్చావు, మళ్ళీ ఇక్కడ నువ్వు ఇంకో పనమ్మాయిలాగే ట్రీట్ చేసేటటువంటి ఇంకో కుటుంబం. అక్కడైతే కనుక అట్లీస్ట్ ఉమ్మడి కుటుంబం, ఒకరితో కాకపోతే ఒకరితో చెప్పుకునే దిక్కు మొక్కు ఉండేది అక్కడ. ఇక్కడ ఎవరూ లేరు, అంతా ఒక సైన్యంలాగా ఇటువైపు పిల్లలు, భర్త అందరూ కలిపి నిన్ను చంపుకు తింటున్నారు. ఏంటమ్మా పరిస్థితి? ఏంటి పరిస్థితి?
అవును,
ఎన్ని రోజులు అయింది పెళ్లి చేసుకుని? పెళ్లి జరిగి, ఈ రెండో పెళ్లి జరిగి ఎంతకాలం అయిందమ్మా?
6 సంవత్సరాలు అవుతుంది సార్.
ఎక్కడుంటున్నారు మీరు?
కరెక్ట్ గా అడ్రస్ కూడా తెలియదు సార్. సూర్యాపేట నుంచి ఎక్కడో లోపలికి, అంటే నన్ను ఒక సూర్యాపేట నుంచి చాలా లోపలికి రావాలి సార్.
ఏంటమ్మా నువ్వు ఎక్కడున్నావు కూడా నీకు తెలీదమ్మా.
కరెక్ట్ అడ్రస్ కూడా తెలియదు సార్. నాకు షుగర్ కదా సార్, ఇంట్లో పని చేస్తూ నాకు బొటన వేలు ఇట్లా పాడైపోయి మొత్తం వేలంతా పాడైపోయినా నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళలేదు సార్. నువ్వే ఒక దండగా అంటే నీకు ఇంకా ట్రీట్మెంట్ కూడా అంటాడు ఆయన.
ఆ పాత నరకం 18 సంవత్సరాలు, ఇప్పుడు ఈ నరకం యొక్క ఈ డ్యూరేషన్ 6 years.
6 years.
అవునండి,
ఎందుకున్నావమ్మా అక్కడ? స్ట్రైట్ క్వశ్చన్, ఎందుకున్నావు అక్కడ?
ఎలా బయటికి రావాలో తెలియట్లేదు సార్.
ఎలా బయటకు రావాలమ్మా? మీ ఇంటికి తలుపు ఉంది కదా, బయటికి రా.
వాళ్ళు బయటికి వెళ్ళినా లాక్ చేసుకొని వెళ్ళిపోతారు. మా ఇంట్లో కనీసం పని మనిషి కూడా రాదండి.
అది కదమ్మా.
ఎవరైనా ఎప్పుడైనా ఇంటికి వచ్చినా నేను మాట్లాడకూడదు వాళ్ళతో.
ఒక ఇప్పుడు అర్థమైంది కదా ఇంట్లో ఇంకో స్త్రీ ఎలా చనిపోయింది అన్నది. ఇప్పుడు ఇదే పరిస్థితి నువ్వు మూడో నాలుగో ఐదో పెళ్లిలో నువ్వు నాకు చెప్పినా కూడా నేను అంటాను ఒకటే మాట అంటాను, నువ్వు బయటికి రావాలి, నీ గురించి నువ్వు బ్రతకాలి, నువ్వు పెట్టుకున్నటువంటి ఒక ధ్యేయం గురించి, ఒక గమ్యం గురించి నువ్వు
ఎక్కడికి వెళ్ళాలి సార్? బయటికి వచ్చి బయటికి రావడానికి ఫస్ట్ నాకు దారి తెలియట్లేదు. వచ్చినా నేను ఎక్కడికి వెళ్ళాలి?
నో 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 అలా కదమ్మా. ఎక్కడికి వెళ్తావు అనేటటువంటి సెకండరీ ఇష్యూ అమ్మా. ఇక్కడ ఉండి చచ్చిపోకుండా ఫస్ట్ నిన్ను నువ్వు కాపాడుకోవాలి. ఎక్కడికి వెళ్తావు అన్నది బయటకు వచ్చాక ఆలోచిద్దాం. నీకు డిగ్రీ ఉంది, టైలరింగ్ నీకు
చావాలని నిర్ణయించుకున్నానండి, కానీ నా బాధ ఒక్కసారి ఎవరికైనా చెప్పుకుందాం అనిపించింది.
సంతోషం అమ్మా, చాలా సంతోషం. ఈరోజు వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు మాకు ఎలాగైతే ఫోన్ చేసావో నీకు బోల్డ్ అంత లీగల్ సిస్టమ్ సపోర్ట్ ఉంది. నువ్వు ఎలా అయితే మాకు ఫోన్ చేసావో అలాగే నువ్వు 100కి ఫోన్ చేయి, పోలీసులకు ఫోన్ చేయి. ఇలా నేను నరకయాతన అనిపిస్తున్నాను, ఇక్కడ బంధించి పెట్టారు, నన్ను ఒక జైల్లో పెట్టారు, నన్ను ఇలా నేను చచ్చిపో.
అలా కూడా చేశాను సార్. ఒకసారి 100కి డయల్ చేశాను, అది అంతకన్నా నరకం చూపించాడు ఆయన వచ్చి. సొసైటీలో నాకంటూ ఒక పేరుంది, నువ్వు ఏదైనా అనుకుంటే జరిగిపోతుంది, నన్ను దాటి ఏ విషయం వెళ్ళలేదు అని.
ఎటొచ్చి ఏంటంటే మీరేమనుకున్నారు అంటే కనుక మీరు ఇంకా ఆ గిల్ట్లోనే ఉండిపోయారు. అరే తొందరపడి పెళ్లి చేసుకున్నాను, రెండో పెళ్లి, మొదటి పెళ్లిలో బ్రదర్ వచ్చి కాపాడాడు, ఈ పెళ్లిలోంచి కూడా ఇంకోళ్ళు ఎవరో వచ్చి కాపాడతారని మీరు వెయిట్ చేస్తున్నారేమో, ఎవరు రారు. ఇది మీకు మీరుగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. మీరు గట్టిగా అనుకుంటే కనుక ఎల్లకాలం అలా బందికానాలాగా వాళ్ళు ఉంచేటటువంటి అవకాశం లేదు. మీరు ఒక అవకాశం చూసుకుని స్ట్రైట్ అవే బయటకు రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటేనమ్మా, మీరు ఎక్కడ ఏ తలుపు ఏ డోర్ నాక్ చేసి హెల్ప్ తీసుకోవాలనేటువంటి ఫస్ట్ మీకు అర్థం అవ్వాలి. ఇంకా ప్రపంచం అంత గుడ్డి పారిపోలేదమ్మా. ఇంకా సమాజంలో లా ఉంది, మీకు హెల్ప్ చేసేటటువంటి ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, సామాజిక పరమైనటువంటి సోషల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, స్త్రీలకు సపోర్టివ్గా లీగల్ సిస్టమ్ ఉంది. అటువంటి తలుపులు తట్టడం అనేటటువంటిది మీరు ఒక ఆలోచన కింద పెట్టుకోవాలి. మీరు ఇంకా సెంటిమెంట్స్లోని గిల్ట్లోనే ఉండిపోతున్నారు. పెళ్ళి అయ్యింది, పిల్లలు ఉన్నారు, రెండో పెళ్ళి తప్పు విధంగా వచ్చి నేను పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఈ రోజు కాకపోతే రేపైనా కూడా ఇక్కడ మారిపోతారు, నన్ను పని మనిషిలా చూడకుండా ఒక మనిషిలా చూస్తారు అనేటటువంటి ఒక హోప్తో, ఒక పనికిరాని హోప్తో ఎక్కడైతే కూరుకుపోతున్నారో అక్కడే ఇంకా కూరుకుపోతున్నారు. ఇది మీరు ఇందులోంచి అంటే 6 సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఇందులో 6 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఏమనుకుంటారంటే అరే ఆల్రెడీ 6 years అయింది కదా, ఇంకెక్కడికి వెళ్తానులే, ఇంకా అంతా అయిపోయింది, తమ్ముడు లేడు, ఎవరు లేరు, ఇక్కడే చచ్చిపోతానని అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. మీ గురించి మీరు బ్రతకాలి, ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని మీరు బతకాలి. మీ జీవితం మీద మీకు నమ్మకం రావాలి. మీరు మళ్ళీ
నాకు ఇంకో భయం కూడా ఉంది డాక్టర్ గారు, బయటికి వచ్చాక ఈయన నన్ను బతకనిస్తాడా, ఈయన గురించి నేను చెడుగా చెప్తే ఇలా జరుగుతుందని.
అమ్మా నువ్వు ఎలాగైతే భయపడుతున్నాడో ఆ మనిషిలో కూడా ఒక భయం అన్నది ఉంటుంది. ఆ మనిషిలో భయం పుట్టించాలి మీరు. ఆ మనిషిలో భయం పుట్టించాలి. మీరు నొక్కవలసినటువంటి బటన్ నొక్కట్లేదు కాబట్టి అతను ఇలా పబ్బాన్ని గడుపుతున్నాడు. ఒక స్త్రీ ఎలాగైతే కనుక ఇతను బాధ తట్టుకోలేక చచ్చిపోయిందో, నువ్వు కూడా అలా బాధ తట్టుకోలేక ఇలా క్షీణించబడి అలా చచ్చిపోతావు అనేటటువంటి వెయిటింగ్ గేమ్ అతను ఆడుతున్నాడు. అప్పుడు ఇంకో కొత్త పని మనిషి ఆ ఇంట్లోకి వస్తుంది అనేటటువంటి ఆలోచనతో అతను ఉన్నాడు. ఒక స్వార్థపూరితమైనటువంటి మనిషిలో నువ్వు భయపడటం కాదు, నువ్వు అతన్ని భయపెట్టాలి. ఒక పోరాట పట్టడంతో ముందుకెళ్తేనే ఇలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుందమ్మా.
వదిలేస్తే మళ్ళీ ఇంకొక వ్యక్తి అదే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్లు అదే ప్లేస్లో ఉంటారు కదా.
అతను ఒకటే కాదమ్మా, అతన్ని చూస్తూ ఇదే జీవన విధాన శైలి అని చెప్పి రాంగ్ ఎగ్జాంపుల్గా తీసుకునేటటువంటి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఎంత భయంకరమైనటువంటి రాక్షసుల కింద మారుతారో, ఎటువంటి కుటుంబాలని వాళ్ళు రేపొద్దున పెద్ద నాశనం చేస్తారో అనేటటువంటి సమస్య కూడా ఇక్కడ ఉంది. ఇంకొక 100 జీవితాలు నాశనం అవ్వకముందే నువ్వు కదం తొక్కాలమ్మా. ఎంతమ్మా 2 నిమిషాలు ఇప్పుడు ఈ ఫోన్ పెట్టే కానీ 100కి ఫోన్ చేయి, లేదంటే మమ్మల్ని చేయమంటే మేము చేస్తాం. మీ లొకేషన్, వాట్సాప్ లొకేషన్ మాకు షేర్ చేయండి, మీరు ఎక్కడున్నారో మాకు చెప్పండి, మేము పోలీసులకు అక్కడ పంపిస్తాం. మేము నిన్ను ఫస్ట్ నువ్వు అందులోంచి బయటపడి విడుదలవు.
అలాగే డాక్టర్ గారు.
ఎస్.
దేవుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని కాపాడుకో. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నువ్వు బయటికి వెళ్ళి సమాజం ఏ లెక్కేస్తుంది అనేది తీసి పక్కన పెట్టేసే.
తప్పకుండా డాక్టర్ గారు.
ఓకే, all the best.
తప్పకుండా Thank you, thank you sir.
Good luck Shanti. నమస్తే.
Right Shanti గారు, thank you అండి.
Thank you, thanks అమ్మా.
Thank you.
Thank you doctor గారు.
Thank you అమ్మా. All the best. God bless. ఎందుకంటే భయంకరమైనది ఏమన్నా ఉందమ్మా?
ఏం కళ్యాణ్ గారు, అసలు ఎటుపోతుంది సమాజం, ఎలాంటి ఆలోచనలు, బాబ్బా చిచ్చి చిచ్చి, మాట్లాడుకోవటానికి సిగ్గు అనిపిస్తుంది కదండి.
సమాజం వద్దు కాదు, సమాజం కంటే చూసారమ్మా, ఇక్కడ ఏంటంటే నిజంగా హెల్ప్లెస్నెస్ అనేటటువంటి దానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే కనుక మెయిన్గా బయటికి రెండు కారణాల వల్ల బయటపడలేకపోతుందమ్మా. ఏంటంటే నేను ఆల్రెడీ ఇది రెండో పెళ్లి, ఇది నేను నా చేతులారా తప్పుగా దిగినటువంటి పెళ్లి, అదేదో అందుకే చూడండి పొయ్యి మేంచి కుంపట్లో పడినట్టు.
ఎస్, అవును అవును
సో ఇదేంటంటే కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఈ నరకాన్ని నేను భరిస్తూ ఈ శ్రేయస్ జీవితం అంతా కూడా ఈ నరకంలోనే గడిపేయాలనేటటువంటి ఒక ఫాల్స్ ఐడియాలో చాలా మంది స్త్రీలు ఉంటారు.
అవునండి. ఒక తప్పు జరిగినప్పుడు రెండోది కూడా జరిగితే దాంట్లోనే ఆగిపోతారు.
అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇక్కడే ఇంత నరకం చూపెట్టాడు, గడప దాటితే ఏం చేస్తాడు అనేటటువంటి రెండో భయం. వాడు ఏం చేయలేడు, వాడు ఏం చేయలేడు, వాడు ఇంట్లో పులి బయట పిల్లి, బయటకి ఏమీ చేయలేడు. ఎటొచ్చి ఏంటంటే ఇలాంటి ఆడవాళ్ళు అలా అనుకునే అమ్మో ఇంకా ఏం చేసేస్తాడు అనేటటువంటి ఆ అమ్మాయి ఇంకో మాట ఏమంటుంది, నేను బ్రతుకుండి ఎందుకు అనేటటువంటి మనిషికి నీకెందుకు ప్రాణభయం అమ్మా, నువ్వు బయటకు అడిగేయి అనేటటువంటి మనం ధైర్యం ఇవ్వటం. రెండు బేసిక్ సొల్యూషన్స్ ఇవి ఎవరైనా కూడా చెప్పేటటువంటి సొల్యూషన్.
అవును.
ఎటొచ్చి ముఖ్యంగా ఏంటంటే ఈ రెండు సొల్యూషన్స్ ఆ అమ్మాయికి ఎందుకు కనిపించట్లేదంటే ఆ అమ్మాయి ఒక గిల్ట్ భయం అనేటటువంటి కుంపట్లో ఉండిపోయింది, ఇలా ఉండిపోయింది. అది అప్పుడు మనం
ఫస్ట్లో తమ్ముడు సపోర్ట్ చేశాడు, ఇప్పుడు అతను కూడా లేకపోయేసరికి నేను ఒంటరిని, నాకెవ్వరూ లేరు అనే పాయింట్ తనకి రేజ్ అవుతా ఉంది.
ఎస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మళ్ళీ తమ్ముళ్ళ లాంటి ఒక మహత్తరమైనటువంటి ఒక మనిషి వచ్చి నన్ను ఇందులోంచి బయటకు లాగుతాడు అనేటటువంటి ఒక అనవసరమైనటువంటి హోప్లో ఆ అమ్మాయి 6 సంవత్సరాల పాటు గడిపేసింది.
అవునండి, అవును అవును
తన నెంబర్ మనం తీసుకుందాం మేడం.
అవునవును,
ఎమర్జెన్సీ నెంబర్స్ అన్నీ కూడా అమ్మాయికి మెసేజ్ పెట్టండి మీరు, లేదంటే కాల్ చేసి చెప్పండి.
రైట్ రైట్,
ఆ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా తనకి హెల్ప్ఫుల్గా ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా ఆ అమ్మాయి కాల్ చేసి ఒక అవకాశం తీసుకుని బయటపడుతుంది.
అవునండి, తప్పకుండా కళ్యాణ్ గారు.
Thank you.
నమస్తే అండి.
నమస్తే.
నమస్తే.